Hey guys, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి గల్లబుడ్డి వీడియో. ఇది మా అమ్మది గల్లబుడ్డి అండి. మాది కిరాణం షాప్ ఉంది. ఒక టూ ఇయర్స్ నుంచి మా మమ్మీ ఇందులో అయితే మనీ వేసిందంట. సో ఈరోజు ఇందులో ఏమున్నాయో ఒకసారి మేము కొంచెం ఎగ్జైట్మెంట్లో ఈరోజు పగలగొట్టాలనుకున్నాం. ఎలా అయినా సరే చూసేద్దాం ఇందులో ఏమున్నాయో.
ఇందులో ఎంత ఉంటాయి అనుకుంటున్నారు?
నువ్వు ఎంత అంటే అనుకుంటున్నావు?
Fifteen thousand.
నువ్వు?
Twelve thousand.
చూద్దాం ఇద్దరులో ఎవరిది కరెక్ట్ అవుతుందో లేకుంటే ఇద్దరులో ఎవరిది రాంగ్ అవుతుందో.
చూద్దాం,
ఇద్దరిది రాంగ్ అవుతుందేమో.
తెలియదు, మా మమ్మీకే తెలియాలి ఎన్ని వేస్తుంది ఏమో అన్నది. కొంచెం మమ్మీకి ఐడియా ఉంటుంది.
ఓకే,
రెడీ?
ఒక్క దెబ్బకే వలాలి కొడితే. కరాటే కిక్ ఇస్తావా లేకుంటే ఎట్లా?
నార్మల్ ఇట్లా కింద
ఎట్లా?
హ్యామర్ లాగా లేదా ఇట్లా కొట్టడానికి?
లేదు.
నా చేతి ఇప్పుడు హ్యామర్ అవుతుంది.
పగలగొడుతున్నా. ఏ మొక్కండా మంచి అమ్మమ్మ ఇందులో పైసలు మనకి ఇవ్వాలని కొన్ని.
ముక్కో.
మా పగలగొడుతున్నా. రెడీ? నా గుండె డమ్మంటుంది. పగల వద్దురా.
నేను వాళ్ళ కొడుతున్నా.
ఏరా
ఇద్దరు ఇద్దరు రాంగ్.
పాపం మూడు మొక్కలు అయిపోయింది.
ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ది
అమ్మ పర్లేదు మమ్మీ, బాగానే ఉంది, పురుగులేం కట్టలేదు.
కౌంటింగ్ కూడా ఇప్పుడే చేద్దాం.
చూద్దాం ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్. ఏ దొంగ దొంగ,
ఇక్కడ దొంగ వచ్చాడు.
మన కాళ్ళ కింద డబ్బులు పోయినాయి. బాగానే నేను నోటు టూ ఇయర్స్ అయినా కానీ మేము ఇందులో ఏమేమి పురుగులు పోయి కొట్టింటాయో అనుకున్నాం.
ఇందులో five hundreds, two hundreds, hundreds coins కూడా ఉన్నాయా?
Three thousand.
ఏయ్ ఆగండి నాన్న,
అట్లా చేయొద్దు,
ఫైవ్ ముందు ఫైవ్ హండ్రెడ్స్ తీయండి. ఫైవ్ హండ్రెడ్స్ అన్నీ
అట్లా చేయొద్దు కన్నా.
దొంగలు ఇప్పుడు ఎవరెవరో బయట పడుతుంది చెప్తున్నా.
ఎవరి చేతిలో ఉన్న డబ్బులు వాళ్ళవే. ఇంకా
నెంబర్ వన్ అండి.
అయితే అన్ని లాగేసుకుంటా.
ఇది ఎక్కడ ఉన్నాయి ఫైవ్ హండ్రెడ్స్?
విఘ్నేష్ నీకు అంటే వాడు ఒక్కటి తీసుకుని నీకు కానీ
ముందు ఫైవ్ హండ్రెడ్స్ అన్నీ ఒకరి చేతిలో పెట్టుకోరు. అన్నీ ఒకరి చేతిలో పెట్టుకోరు. ఫైవ్ హండ్రెడ్స్, టూ హండ్రెడ్స్ ఒకరి చేతిలో.
వాడికి ఇచ్చేసి ఏ కొట్లాడకండి.
నాకు
ఏయ్.
ఏ దొంగ దొంగ.
దొంగ ఫేస్ కూడా చూపిస్తామండి.
అమ్మ ప్లాస్టర్ ఉన్న నోట ఇది.
మామకి ఇచ్చేసి అది.
మేమైతే ఇందులో చెదలు ఏమేమి ఉంటాయో అనుకున్నాను కానీ బాబు నువ్వేం లెక్క పెట్టాల్సిన అవసరం లేదు, అట్లే పట్టుకో.
ఇది ఎక్కడ కూడా ఉంది ఫైవ్ హండ్రెడ్.
సాకేత్ జోకేసుకో.
ఆ జోబ్ పెద్దగా లేదు, చిన్నగా ఉంది నాలాగానే.
రాఖీ పండుగ ఇవ్వచ్చు, రాఖీ పండుగ ఇవ్వచ్చు నీకు ఏమన్నా.
అవును,
ఇగో.
ఎవరికి ఇవ్వద్దు అట్లా.
ఈరోజు రాఖీ పండుగ కాబట్టి తెలిసి మమ్మీవి మా కోసమే తీసినట్టుందండి. చూడాలి లాస్ట్ వరకు ఏమవుతుందో.
బా సాకి దగ్గర అన్నీ ఉన్నాయి ఫైవ్ హండ్రెడ్స్.
అరే నోట్లు కొట్టుకోతున్నాయిరా.
ఏయ్
ఏం చేస్తున్నావు బ్రో?
అమ్మమ్మ, మామ తీసుకెళ్తున్నాడు. అమ్మమ్మ
అమ్మా thanks అమ్మా.
నేను నేను తీసుకోద్దంటున్నా, తీసుకుంటున్నాను.
అమ్మా అన్ని పెద్ద నోట్లు వేసినాయి
అమ్మా అమ్మ thanks అమ్మా.
ఎందుకు నాన్న? ఫస్ట్ నీ పిల్ల కింద ఏమున్నాయి సార్ చూపి నాన్న. పిల్ల కింద ఏమున్నాయి చూపి నాన్న.
ఆగు ఆగు.
దొంగ. మీరు జాగ్రత్త పడండి. ఇట్లా డబ్బులు తీ పగలగొట్టినప్పుడు ఎవరో ఒకరు మెల్లిగా స్కామ్ చేసేస్తారు డబ్బులు కింద నుంచి.
నాలాంటి ఒకడు ఉంటాడు. నీదా
ట్వెల్వ్ థౌసండ్ కింద వచ్చినాయి.
సీసీ కెమెరా పెట్టాలి ఇంకా.
అమ్మ ట్వెల్వ్ థౌసండ్ అంటే ఫైవ్ హండ్రెడ్స్
బా నువ్వు చెప్పింది ట్వెల్వ్ థౌసండ్ కరెక్ట్ అయింది అప్పుడే, కానీ అంత కాదు కదా, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్స్.
మోయే మోయే
సో
మోర్ మోర్
మోయే మోయే నీ పిల్లది Fifteen twenty
నీది రాంగ్. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ కౌంట్లో ఉంది. నువ్వు ఎంత చెప్పినావు? ఫిఫ్టీన్ చెప్పినావా?
ఫిఫ్టీన్ చెప్పినాడు, ఎక్కువనే ఉంటాయిలే.
ఫిఫ్టీన్ ఎక్కువనే ఉంటాయి.
చూద్దాం.
ఎవరి దగ్గర ఉంటుందో చూడు.
హండ్రెడ్స్ నువ్వు పెట్టు రాజేష్.
కరెక్ట్ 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 చెప్పిన వాళ్ళకి ఇదిగో ఈ చేంజ్ అంతా వాళ్ళకే.
మోయే మోయే
కరెక్ట్ చెప్పిన వాళ్ళకి
అట్లా చేయకు, వీడియోలో గలీజ్ పడతా.
ఏయ్ కరెక్ట్ చెప్పిన వాళ్ళకి చేంజ్ అంటారా? ఎన్నో లెక్క పెట్టుకుంది.
ఎంత చేంజ్ ఉంటే అంత వాళ్ళకే. కరెక్ట్ చెప్పిన వాళ్ళకి.
నేను చెప్పలేను క్లిప్ అయిపోయింది.
నీది అయిపోయింది ఇక. వీడు వీడు ట్వెల్వ్ థౌసండ్ అన్నాడు.
దీనిది ఫిఫ్టీన్ థౌసండ్, ఈడ ట్వెల్వ్ థౌసండ్ ఉంది.
అమ్మ ఈసారి కూడా మళ్ళీ ఇట్లనే కలెక్ట్ చేసి నీ బిడ్డలకి నీ కొడుకులకి ఏమన్నా బంగారు చేపి, బంగారు బ్రాస్లెట్ ఒక చైన్.
అరే ఎవరు కదా కొడుకులా కొడుకు చాలు. దేవుడా, fifteen pro max fifteen pro max fifteen
అల్లుళ్ళకేమి ఉండదా, కొడుకులకి కూతుర్లకైనా?
అల్లుళ్ళకి మన్మన్లకి మన్మరాళ్ళకి వద్దా?
pro max ఒకటి బండి, హిమాలయన్ బండి.
అవనోటి
జస్ట్ నాలుగు లక్షలు ఒక బండి, లక్షన్నర ఒక బండి, ఒక phone.
అరే ఎందుకు తీస్తున్నావు హండ్రెడ్స్ నువ్వు?
వాడి మొక్కులు చూడ ఎట్లున్నాయో. ఇంకా ఏమంటున్నాడు?
సాకేత్ హండ్రెడ్స్ ఎందుకు కలెక్ట్ చేస్తున్నావురా?
మీరు కొట్లాడక
సో వీళ్ళు కష్టపడినారు కాబట్టి ఇది వీళ్ళకి ఇద్దాంలే.
ఇవి పక్కకి పెట్టేసి
టెన్ రూపీస్ కూడా ఉన్నాయి.
లడ్డే
నీ దగ్గర ఉన్నాయి ఎన్ని ఉన్నాయి?
ఇక్కడ కౌంట్ చేస్తున్నా.
కౌంట్ నీకు వచ్చు.
వస్తాయి.
సరే ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్స్ కౌంట్ చేయరు,
ఇక్కడ నువ్వు చేసినావు కదా ఒకసారి మళ్ళీ
ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ థౌసండ్ అయింది.
కౌంట్ చేయి.
ట్వెల్వా? చూద్దాం we twelve thousand అన్నాడు కదా, ఉంటాయో ఉండవు చూద్దాం.
ఉంటాయి. One two three four five.
Six seven
Eight nine ten twelve thirteen fourteen fifteen sixteen seventeen twenty twenty two twenty three.
nine ten. Correct. అయితే వీడికి మ్యాథ్స్ వచ్చు, లెక్కలు వచ్చు. ట్వెల్వ్ ఉన్నాయి ఇవి.
ఎప్పుడు కౌంట్ చేయనట్లే.
ఇక్కడ విఘ్నేష్ కౌంట్ చేస్తున్నాడేమో.
అబ్బా
సార్ ఏం చేస్తున్నారు?
విఘ్నేష్కి బ్యాంక్లో జాబ్ ఇవ్వాలి, ఇంకా
వాడు వెళ్ళిపోతాడు.
కౌంటింగ్ జాబ్ ఇవ్వాలి.
ఎన్ని ఉన్నాయి? టెన్స్ అయితే ఒక టూ ఉన్నాయి అంతే.
ఇవన్నీ హండ్రెడ్స్.
ఇది కూడా ఆగు.
ఫిఫ్టీ ఒక్కటి ఉంది.
మంచిగా పైసలు వాళ్ళ
Ten eleven twelve Thirteen fifteen sixteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty
చూడండి, ఇలా ప్లాస్టర్ వచ్చిన నోట్లు కూడా ఉన్నాయి.
దాన్ని అయితే
five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three
ఎన్ని?
forty three notes ఉన్నాయి.
forty four forty five
Forty three notes ఉన్నాయి బాబాయ్. Two hundred
ఇక్కడ four thousand five hundred,
forty five forty six forty seven forty eight forty nine
Forty three notes అంటే ఇవి.
forty three notes బాబాయ్.
forty nine ఉన్నాయి.
ఇక్కడ ఫార్టీ నైన్.
ఫార్టీ త్రీ
ఇది
Forty nine
into two.
పెట్టేస్తే
forty nine
fifty Five thousand ఉన్నాయి ఇక్కడ.
fifty.
ఏ ఒక నిమిషం, forty three note forty three ఉన్నాయి.
కలిపడానికి ఏమో same.
ఫార్టీ త్రీ ఉన్నాయి ఇవి.
అన్నీ రాంగే
ఫార్టీ త్రీ ఇంటూ టూ ఏ ఇంకా
ఆగాగు.
ఇద్దరు.
ఎంత సార్ బాబాయ్?
Five six seven eight ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen
forty seven into two ఎంత?
ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి.
nineteen
Eight thousand six
Twenty two twenty
twenty
hundred ఉన్నాయి.
three twenty four twenty daddy
twenty twenty one twenty two twenty three twenty four six twenty seven twenty eight twenty nine
మామ నీకు
అన్నీ నీకేనా సాకివి?
thirty thirty two thirty three thirty four thirty
నాకే daddy, నాకే
నీకు ఈ అమ్మన్నది
five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six ఉన్నాయి.
gift అంట అబ్బాయి, రాఖీ gift, Rakhi పండుగ.
ఫార్టీ సిక్స్ ఉన్నాయి.
గో నిజం ఇట్లా రాదు.
సర్లే, ఎంత కౌంట్ చెప్పు ఇప్పుడు. Forty six into two
జూలా
Forty six
into two.
జూజూలా జూజూలా.
కలిపేసిండు.
Come on, one two three.
నేను కలిపేయలేదు.
Forty six into two ఎంత?
Forty six forty six ఏ ఆగు.
Four five
Ninety two nine thousand two
Ninety two
six.
hundred
nine thousand two hundred.
nine thousand
nine thousand two hundred two hundred.
చూసారు కదా, మేమైతే కౌంట్ చేసామండి. Total twenty six thousand two hundred వచ్చాయి.
వీటిలో మీ షేర్ ఎంత?
జీరో. మా మమ్మీ చాలా స్ట్రిక్ట్ అండి మన విషయంలో. ఇవన్నీ మా మమ్మీ, ఎందుకంటే గల్లబుడ్డి మా మమ్మీ వేసింది కాబట్టి మాకేం లేదు, జస్ట్ కౌంటింగ్ కోసం ఫన్ కోసం చేసాం అంతే. సో మీరు కూడా ఇప్పటి నుంచి అమౌంట్ ఏమైనా ఉంటే ఇట్లా సేవింగ్స్ కోసమైనా ఏదైనా సరే పాతకాలంలో ఇట్లా యూజ్ చేసేది కదా, గల్లబుడ్డలలో మీరు కూడా వేసుకోండి. చూస్తే చిన్నగా ఇందులో ఏం లేవనుకున్నాం కానీ బాగానే మా మమ్మీ వేసింది. ట్వంటీ సిక్స్ థౌసండ్ వచ్చినాయి, twenty six thousand two hundred. అప్పటి వాళ్ళైతే చాలా వరకు ఇలా కుండీలలోనే డబ్బులు దాపెట్టుకునేదండి. ఇప్పుడైతే ఏదో ఫోన్ అలా అయినాయి.
ఏటీఎంలు, బ్యాంకులు.
ఇది ఇది ఉండడం వల్ల మనకి చాలా వరకు ప్లస్ అండి. మనం ఉన్నప్పుడు డబ్బులు వేస్తాం కదా, ఏదైనా ఎమర్జెన్సీ అప్పుడు కానీ మనకి ఏదైనా మనీ అప్పుడు లేనప్పుడు ఇది మనకి చాలా వరకు యూజ్ అవుతుందండి. ఇది పగలగొట్టేసి మనం ఈ మనీని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చాలా తక్కువైంది. నేను చిన్న ఉన్నప్పుడైతే మా మమ్మీ ఇప్పటికైనా సరే యూజ్ చేస్తుంది ఇలాంటివి అయితే.
మీరు కూడా యూజ్ చేస్తారా ఇలాంటివి? యూజ్ చేస్తే కమెంట్ చేయండి. చూడండి కౌంటింగ్ అయితే అయిపోయిందండి. ఇవైతే మా మమ్మీకి ఇచ్చేస్తున్నాను. నా బాధ్యత అయితే నేను ఇచ్చేసిన, ఇంకా అయిపోయింది. ఏం చేస్తావమ్మా? ఏం చేస్తావు?
గోల్డ్ తెచ్చుకుంటా.
గోల్డ్ తెచ్చుకుంటావా? చూస్తున్నారా, ఇప్పుడు కూడా తన కోసమే ఆలోచిస్తా. సర్లే తీసుకుంటా.
కౌంటింగ్ చేసినందుకు కమిషన్ ఏం లేదా?
కమిషన్ అండి మాకేమైనా ఇస్తావా?
పోయేటప్పుడు ఇస్తానులే.
పోయేటప్పుడు ఇస్తుందంటే చూద్దాం ఏం చేస్తుందో.
ఇదిగో ఇవే.
ఇవే ఇస్తుందేమో తలా ఒక.
ఇక ఇవి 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 ఫ్రెండ్స్.
పెట్టు
చూడండి మా మమ్మీ అప్పుడే తీసేసుకుంటుంది కూడా. చూడండి ఇందాకైతే దీంతో దీనిలో మొత్తం అమౌంట్ ఉండే, కానీ ఇప్పుడైతే లాస్ట్కి బొచ్చు మిగిలింది. మా అమ్మ డబ్బులను తీసుకొని ఈ చిల్లర ఇచ్చి పోయిందండి కమిషన్కి అయితే. ఇవి ఇప్పుడు మేము నలుగురం పంచుకోవాలి. మా తమ్ముడు కూడా ఉన్నాడు కానీ వాడు కూడా కొన్ని ఇస్తామండి చిల్లర్లు. ఏ తీసుకొని రా.
ఇది ఇలా కూడా యూజ్ అవుతుంది,
ఇది మా తమ్ముడికండి కమిషన్, వాడికి
ఇది ఇలా కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్.
తీసుకోండి. చూడండి మేము ఈ చిల్లరని కూడా పనిచేసుకున్నామండి, ఏ కొట్లాట ఉండొద్దని చెప్పి. మీరు కూడా ఇలానే చేస్తారా? చేస్తే కమెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నా నేను కామెంట్ చేయండి.
మోయే మోయే
ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye.
మోయే మోయే.
ఏమో ఏమో.
బొచ్చు తీసుకొచ్చి నెత్తిలో పెట్టినారండి.